నా పేరు కడారి శ్రీధర్. నేను పద్మశాలి సంఘం ఖైరతాబాద్ నియోజకవర్గం అధ్యక్షుడిని. మనం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం వినాయక చవితి రోజు సెప్టెంబర్ 7 ఉదయం 7 గంటలకి రాజ్దూత్ హోటల్ లక్డీ కప్పుల నుంచి వెళ్ళి భారీ ఊరేగింపుతోని పద్మశాలి ప్రముఖులు కుల బాంధవులతోని మనం భారీ ఊరేగింపుతోని వెళ్ళి ఖైరతాబాద్ గణేశునికి 75 అడుగుల కండువ, 75 అడుగుల జంధ్యం, 75 అడుగుల గరికమాల సమర్పిస్తూ అక్కడ ఉన్న దేవుళ్ళందరికీ పట్టు వస్త్రాలు సమర్పించి ముత్యాభిషేకం చేయమున్నాము. ఇంత గొప్పగా మనం ప్రతి సంవత్సరం ఖైరతాబాద్ గణేశునికి సమర్పించే చేనేత భారీ కండువ జంధ్యం గరికమాలకు సంబంధించి ఇంత గొప్పగా మనం ఇన్విటేషన్ ప్రతి సంవత్సరం తయారు చేస్తున్నాము. ఇది మా పద్మశాలి ప్రముఖులకు, గణేష్ భక్తులకు, కుల బాంధవులందరికీ ఇస్తున్నాము. దీంట్లో ముఖ్యంగా మనము ఎప్పటి నుంచి ఆలోచన స్టార్ట్ చేసాం అనేది ఉంటుంది. ఇప్పుడు మనకు దీంట్లో ఉన్న ఇన్విటేషన్ లో ఉన్న సారాంశాన్ని మీకు చదివి వినిపిస్తాను. ఖైరతాబాద్ గణేశునికి భారీ చేనేత నూలు కండువ గాయత్రి సమర్పణ మహోత్సవం. స్థలం ఖైరతాబాద్ గ్రంథాలయ ఆవరణ, 7/9/2024 శనివారం ఉదయం 7 గంటలకి. ఆహ్వానించేవారు పద్మశాలి సంఘం ఖైరతాబాద్ నియోజకవర్గం, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. అందరూ ఆహ్వానితులే. సర్వే జన సుఖినో భవంతు. దేశ ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆరోగ్యాలతో, శాంతి సామరస్యంగా అభివృద్ధి పదంలో పయనించాలని, ప్రజలందరూ చేనేత వస్త్రాలు ధరించడం వల్ల చేనేత కార్మికులకు ఉపాధి లభించి వారి ఆత్మహత్యలు, ఆకలి చావులు ఆగి వారు సుఖ సంతోషాలతో సమాజంలో గౌరవప్రదంగా బతకాలనే లక్ష్యంతో పద్మశాలి సంఘం ఖైరతాబాద్ నియోజకవర్గం వారు ఈ కార్యక్రమాన్ని పూనుకున్నారు. ప్రపంచంలోకెల్లా అతిపెద్ద గణేష్ ఆశీస్సులు ప్రజలందరూ పొందాలనే సంకల్పంతో ప్రతి సంవత్సరం లాగానే గణేష్ ఉత్సవ కమిటీ వారి సహకారంతో ఈ సంవత్సరం కూడా 75 అడుగుల భారీ చేనేత కండువ, 75 అడుగుల భారీ జాంజ్యము చేనేత కార్మికులచే ప్రత్యేకంగా తయారు చేయించి ఖైరతాబాద్ గణేశునికి వినాయక చవితి రోజున ఉదయం సమర్పించడం జరుగుతుంది. మార్కండేయ ఋషి వంశస్థులైన పద్మశాలీలు స్వయంగా నేసిన పట్టు వస్త్రాలు దేవుళ్లకు సమర్పించడం ద్వారా ప్రసన్నులవుతారని ఇతిహాస పురాణాల్లో ఉంది. అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఖైరతాబాద్ గణేశునికి భారీ చేనేత నూలు కండువ జంధ్యము దేవత వస్త్రులకు పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ సుదర్శన్ రాజ్ కుమార్ కి, కన్వీనర్ సందీప్ రాజ్ కి, గణేష్ విగ్రహ రూపశిల్పి రాజేంద్రన్ కి, అడ్వైజర్ బాలకుమార్ కి పట్టు వస్త్రాలు తోని వాళ్ళకు స్పెషల్ గా సన్మానం చేయడం జరుగుతుంది. కార్యక్రమ వివరాలు: వినాయక చవితి రోజు ఉదయం 7 గంటలకు ఖైరతాబాద్ గణేష్ కి భారీ చేనేత వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. భారీ ఊరేగింపుతోని గుర్ర బగ్గిలో పట్టు వస్త్రాలు తీసుకురావడం, ఒగ్గు డోలు, గుస్తాడు నృత్యం, కోలాటం కళారూపాలతోని 75 అడుగుల భారీ చేనేత జంధ్యము, 75 అడుగుల భారీ చేనేత నూలు కండువ, 75 అడుగుల భారీ గరికమాలను, కరెన్సీ మాలను, భారీ లడ్డును సమర్పించి ముత్యాభిషేకం చేయబోతున్నాము. అదేవిధంగా ఖైరతాబాద్ గణేష్ ఇరుపక్కల ఉన్న అయోధ్య బాలరాముడికి కండువ జంధ్యము, రాహుకి కండువ జంధ్యము, కేతువుకి కండువ జంధ్యము, శ్రీనివాస కళ్యాణంలోని శ్రీనివాసునికి అమ్మవారికి కండువా జంధ్యంతో పాటు పట్టు వస్త్రాలు, తర్వాత శివ కళ్యాణంలో ఉన్న శివపార్వతులకు కండువా జంధ్యంతో పాటు పసుపు వస్త్రాలు సమర్పించబోతున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ పార్థసారథి ఐఏఎస్ రిటైర్డ్ తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గారు, తర్వాత రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవులు గారు, తర్వాత కె సురేంద్ర మోహన్ ఐఏఎస్ గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ కార్యదర్శి, వెంకటేష్ నామాని ఐఏఎస్ గారు, విశ్వప్రసాద్ ఐపీఎస్ గారు Additional Commissioner Traffic Hyderabad City, Ravirala Venkateswarlu IPS DCP Traffic Hyderabad, Banda Sivananda Prasad మాజీ అడ్వకేట్ జనరల్ తెలంగాణ రాష్ట్రం, వీళ్ళు ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారు. విశిష్ట అతిథులుగా శ్రీమతి నీరజ ప్రభాకర్ వైస్ ఛాన్సలర్ శ్రీ కొండా లక్ష్మణ్ హార్టికల్చర్ యూనివర్సిటీ, తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ డైరెక్టర్ మామిడి హరికృష్ణ, టిఎస్ఎస్ఐసి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ నిఖిల్ చక్రవర్తి ఐఏఎస్, తర్వాత పోస్టల్ సర్వీస్ డైరెక్టర్ శ్రీ కైరంకొండ సంతోష్ నేత ఐపీఓఎస్, తర్వాత దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్ ఐఆర్టిఎస్, తర్వాత టిఎస్ఎస్ ఎండి మేనేజింగ్ డైరెక్టర్ శంకరయ్య, తర్వాత రేరా మెంబర్ జన్ను లక్ష్మీనారాయణ గారు, తర్వాత తెలంగాణ హౌసింగ్ బోర్డు కార్యదర్శి బేతి రాజేశం గారు, తర్వాత తెలంగాణ ఉన్నత విద్యా మండలి కార్యదర్శి ప్రొఫెసర్ శ్రీరామ్ వెంకటేష్ గారు, తర్వాత ఐఎన్పిఆర్ మాజీ డైరెక్టర్ రాజమౌళి గారు, ఇట్లాంటి వాళ్ళందరూ ప్రముఖులతోని ఈ వాళ్ళందరూ మన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశిష్ట అతిథులుగా వస్తుంది. వాళ్ళ వివరాలు తెలిపే ఇట్లా మనము ఇంత గొప్పగా ఇన్విటేషన్ కార్డు తయారు చేయడం జరిగింది. తర్వాత గత సంవత్సరం మన ఖైరతాబాద్ గణేశునికి సమర్పించిన 75 అడుగుల కండువా జంధ్యానికి సంబంధించి ఇక్కడ దృశ్యమాలికను ఫోటో రూపంలో ఇచ్చాము. ఇంత గొప్పగా మనం ప్రతి సంవత్సరం ఖైరతాబాద్ గణేశునికి సమర్పించే 75 అడుగుల కండువా జంధ్యం కార్యక్రమాల ఇన్విటేషన్ అందరికీ అందజేస్తున్నాము.